హరి ఓం. ఈరోజు భగవద్గీతలోని ఒక చిన్న విషయాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మట్టితో చేసిన కుండ ఉందనుకోండి, మన కళ్ళకు కుండనే కనిపిస్తుంది. నిజానికి అది కుండ ఆకారంలో ఉన్న మట్టి మాత్రమే. కాబట్టి కుండ అనేది అసత్ పదార్థం. ఎందుకంటే అది కుండగా తయారు కాకముందు కుండ లేదు. కుండ మట్టిలో కలిసిపోయిన తర్వాత కుండ లేదు, మధ్యలో మాత్రమే ఉంది. ఇక్కడ మట్టి మార్పు చెంది కుండగా మారింది, మరలా మట్టిగా మార్పు చెందింది. సత్తు అసత్తుల మధ్య తారతమ్యాన్ని మనలో ఉన్న బుద్ధి నిర్ణయిస్తుంది. ఉదాహరణకి కుండ, వస్త్రము మనకు కళ్ళ ఎదుట కనపడుతున్నాయి. కాబట్టి అవి సత్తు పదార్థములు కావు. కుండకు మూలమైనటువంటిది మట్టి, వస్త్రమునకు మూలమైనటువంటిది దారము, పోగులు, దానికి మూలము పత్తి, దానికి మూలము పత్తి చెట్టు. ఇలా ఒకదానిలో నుండి ఒకటి వస్తున్నాయి. కాబట్టి మన కళ్ళకు కనిపించేది నిజం కాదు, అన్నీ అసత్ పదార్థములే. కుండ, వస్త్రము ఇవి అన్నీ మన మనస్సులో నుండి పుట్టినవే. నిజానికి కుండ లేదు, కుండ అని మనం అనుకుంటున్నాం. నిజానికి మట్టి మాత్రమే ఉంది. మట్టి మార్పు చెంది కుండ అయ్యింది. కొంతకాలం తర్వాత కుండ పగిలిపోయి మట్టిలో కలిసిపోయింది. ఇది కేవలం ఒక ఉదాహరణ మాత్రమేనండి. సత్పదార్థము ఎప్పటికీ నిలిచి ఉంటుంది, అసత్పదార్థము నిరంతరం మార్పు చెందుతూనే ఉంటుంది. సత్తు అసత్తుల మధ్య ఉన్న భేదం తెలుసుకోవడమే అసలైన జ్ఞానము. కాబట్టి అసత్తును వదిలి సత్పదార్థమును పొందడానికి నిరంతరం మనం ప్రయత్నం చేయాలి. దానికి చేయాల్సిన పని మనలో ఉన్న మోహమును, భ్రమను, శోకమును వదిలిపెట్టాలి అని భగవద్గీత చెబుతుంది. నిజం తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. హరి ఓం. కృష్ణం వందే జగద్గురుం.